మీకు అది you wanted you want certain things to get highlighted.
Yeah
ఒక ఓరియంటేషన్లో ఇది రావాలి ప్రమోస్.
అవును అవును
వాళ్ళు వచ్చేసి with their experience they come up with some other thing.
Yeah
So ఆ conflict how do you take it?
ఆ జర్నీ ఎలా ఉంది అనేది కదా very good question.
Yeah
Actually first of all to start with, నాకు ఓటీటీ మీద ఓటీటీలోకి వెళ్ళాలనే ఉద్దేశమే లేదు. మయసభని యాక్చువల్గా త్రీ పార్ట్ ఫిల్మ్గా డిజైన్ చేసుకున్న తర్వాత ఇది త్రీ పార్ట్ ఫిల్మ్గా చెప్పడం కష్టం అని చెప్పి ఈవెన్ స్టార్ క్యాస్ట్ని, ఈవెన్ చాలామంది యాక్టర్లు ఇంట్రెస్ట్ చూపించినా కూడా మూడు సినిమాలు కమిట్మెంట్ తీసుకోలేము, ప్రాజెక్ట్ సఫర్ అవుతుంది, కేవలం కంటెంట్ బేస్డ్గానే ఒక డెసిషన్ తీసుకున్నాం. ఇది సిరీస్ అంటూ చేస్తే దీన్ని చేద్దాము అని కన్వర్ట్ చేసుకొని వెళ్ళినప్పుడు నాకు అంతకుముందు కొంచెం రెండు మూడు ప్లాట్ఫామ్స్తో ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. అంటే ఎక్కువ లోపల ఉండి వాళ్ళకి ఇప్పుడు ఏమవుతుందంటే వంద స్క్రిప్ట్లతో పనిచేస్తుంటారు, మనం ఒకటే స్క్రిప్ట్ మీద పనిచేస్తుంటాం.
right
అక్కడక్కడ నుంచి నేర్చుకుని వచ్చిన పెట్టి పెట్టిన నాలెడ్జ్తో వచ్చి ఎక్కువ వేళ్ళు పెట్టడం అనేది వెరీ రాంగ్ ప్రాసెస్. నేను ఎంజాయ్ చేయలేను, నేను అవుట్పుట్ ఇవ్వలేను. అది చాలామందికి వర్కౌట్ అవ్వచ్చు, వాళ్ళకి సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి కాబట్టి అదే ఫాలో అవుతారు వాళ్ళు. సోనీతో నాకు వచ్చిన గ్రేటెస్ట్ కంఫర్ట్ ఏంటంటే మా business head Danish Khan just pick the idea, ఇంతే. నౌ నేను నిన్ను నమ్ముతున్నా, you made it. అంటే నేను ఫైనల్ ప్రోడక్ట్ చేసే వరకు కూడా ఆయన చూసిండు, మధ్యలో వచ్చి రష్ చూసుకొని పోయి ఉంటాడు. అంత ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసాడు క్రియేటివ్గా. అండ్ వాళ్ళ టీం కూడా లైక్ హైదరాబాద్లో సందీప్ అని ఉంటాడు, అండ్ రఘు అని ఉంటాడు బాంబేలో, తెలుగు అబ్బాయిలు ఇద్దరు. ఆ కొలాబరేటివ్ అనేది ఇది వాళ్ళు ఉంటే ఒక ఆడియన్ లాగా స్క్రిప్ట్ చదవడం, ఆడియన్ లాగా వినడం, నాకు ఇప్పుడు ఇలా అనిపించింది సార్, అలా అనిపించింది sir, is this the direction we want go అని రైజ్ చేసేవాడు క్వశ్చన్. ఓ మీకు అలా అనిపించిందంటే ప్రాబ్లీ the నేను సరిగా కమ్యూనికేట్ చేయలేదు, ఇలా ఇలా ఉండేది.
there is a mismatch
అంటే మనం డిస్కషన్ రూమ్లో మన అసిస్టెంట్లతో కథ చెప్పి ఒపీనియన్స్ తీసుకుంటూ ఎలా ట్రాన్స్లేట్ అవుతుంది మన ఆలోచన అనే విధంగా ఉండేది. Creative process was extraordinarily beautiful. Cinema అలవాటుతో మనం ఏం చేస్తామంటే మనం ఇలా ట్రైలర్ ఉండాలి, ఇలా టీజర్ ఉండాలి, అది ఇది అనేది
kind of highs అన్ని పెట్టేసేసి.
హైస్ అన్ని పెట్టేసి మనం ఒక సినిమా బీట్లో చూస్తుంటాము. అది అగైన్ దానికి కూడా అవకాశం ఇచ్చారు. But when it comes to marketing అంటే they are masters, they are experts. అంటే ఏది హుక్ చేస్తుంది అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి షో షోస్లో Sony is is the best. So అందువల్ల ప్రమోషన్స్ అందరూ అంటే వాళ్ళు నన్ను కంటెంట్ షో చేయడం విషయం, నువ్వు you gave us great show, great content, we will show you great marketing, so trust us అన్నారు.
Right right.
I trusted them and they doing great. <laughs>